హలో అండి, welcome back to our channel Vihaanvedya vlogs. ఈ వీడియో వచ్చేసి భోగి పండ్ల వీడియో అండి. ఇది చూడగానే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది. ఇక్కడ మా పిల్లల్ని చూడండి, వాళ్ళ చుట్టూ కూడా బొమ్మలు వేసాం. మా పాప అయితే అస్సలు ఆగట్లేదు, అందుకోసం అని చెప్పేసి ఈ బొమ్మలన్నీ వేసి అక్కడ కూర్చోబెట్టాను. అంతవరకు చాలా ఏడ్చింది కూర్చోమంటే. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే అమ్మ భోగి పండ్లు పోస్తుంది పిల్లలకి. ఫస్ట్ కృష్ణునికి పోయాలి, ఆ తర్వాత పిల్లలకి పోయాలి. మా పాపని చూడండి ఎలా కూర్చుందో. ఎంతసేపు మంచిగా కూర్చోమన్నా కూడా కూర్చోవట్లేదు, అలానే కూర్చుంటుంది. చాలా అల్లరి కూడా చేసింది. అసలు పిల్లలు ఇద్దరు కూడా ఆగట్లేదు. ఒకటి ముట్టకు అంటే ఇంకొకటి ముడతాం అన్నట్టుగా ఉన్నారు. ఫస్ట్ అయితే అమ్మ ఇలా దిష్టి తీసి భోగి పండ్లు పోస్తుంది. ఫస్ట్ దిష్టి తీయాలి, ఆ తర్వాతే భోగి పండ్లు పోయాలి పిల్లలకి. ఈ భోగి పండ్లు దిష్టి కోసమని పోస్తాం కదండి, అందుకోసం అని చెప్పేసి ఒక 3 సార్లు కుడివైపు, 3 సార్లు ఎడమవైపు దిష్టి తీసి ఆ తర్వాత భోగి పండ్లు పోయాలి. మా పాప ఎలా చూస్తుంది చూడండి, భోగి పండ్లు పోస్తూ ఉంటే ఏదో అడుగుతుంది, చాక్లెట్ కావాలని చెప్పేసి. ఇక్కడ తర్వాత మా పాపకు కూడా అమ్మ భోగి పండ్లు పోసేస్తుంది. అవన్నీ పోస్తూ ఉండగానే రేగి పండ్లు అవన్నీ ఏరుకుంటారు. మా సైడ్ అయితే అంటే కొంతమంది రేగి పండ్లు, పూలు, అక్షింతలు, కాయిన్స్, చెరుకు గడలు కలుపుతారు 5 అని చెప్పేసి. కొంతమంది బియ్య పిండితో చేస్తారండి, ఇట్లా గవ్వల్లాగా చేస్తారు, అవి కూడా యాడ్ చేస్తారు. నేనైతే ఎప్పుడు చేయలేదు, ఒక్కో సైడ్ యాడ్ చేస్తారంట. మీ సైడ్ ఎలా చేస్తారో నాకు చెప్పండి. ఇక్కడ చూడండి మా పాపను రేగి పండ్లు ఏరుతూనే ఉంది. అంత పెద్దగా ఏం చేయలేదండి భోగి పండ్లు. ఇంటి పక్కన వదినని ఇంకొక అక్కయ్యని పిలిచాము. మేము ముగ్గురం మొత్తం ఐదుగురం కలిసి పోసాము. అసలైతే కొంతమంది ప్రొద్దున పోస్తారు, కొంతమంది సాయంత్రం కూడా పోస్తారు కదా. మేమైతే సాయంత్రం పోసాము. ఆ రోజు టెంపుల్కి వెళ్ళాము మార్నింగ్. ఏంటి అంటే పున్నమి ఒకటి, ఆరుద్ర నక్షత్రము, ఈ రెండు కలిసి వచ్చాయి. అదే రోజు భోగి కాబట్టి టెంపుల్కి వెళ్ళామండి. ఆ రోజు శివునికి అభిషేకం చేయించుకొని అమ్మవారి గుడి కూడా వెళ్ళాము. చాలా బాగా అనిపించింది. అవును, మీ సైడు భోగి పండ్లు ఎన్ని సంవత్సరాలు పోస్తారండి చెప్పండి, నాకు తెలుసుకోవాలని ఉంది. అంటే కొంతమంది అన్నారు సంవత్సరం వరకే పోయాలి, సంవత్సరంలో పిల్లలకే పోయాలి అని ఒకరు అన్నారు. కొంతమంది ఏమో 5 సంవత్సరాల వరకు కూడా పోయొచ్చు అన్నారు. నేనైతే మా బాబుకి ఫస్ట్ 9 ఇయర్స్ వరకు పోసాను. 5 ఇయర్స్ అనుకున్నాను కానీ 9 ఇయర్స్ వరకు పోసాను. ఇక్కడ పాపకు కూడా అలానే పోద్దాం అనుకుంటున్నాను. ఈ పాపకు వచ్చేసి ఇది 3rd year, చెల్లె వాళ్ళ పాపకి 6th year అనుకుంటా. మా పాపకైతే ఇది 3rd year అండి. మీ సైడు ఎన్ని సంవత్సరాలు పోస్తారో నాకు చెప్పండి, తెలుసుకోవాలని ఉంది.
ఇక్కడైతే మా పిల్లలు అల్లరి చేస్తూనే ఉన్నారు. మా మమ్మీ ఫోన్ కూడా ఇస్తుంది కూర్చోవాలని చెప్పేసి. ఆ తర్వాత అయితే అందరం కలిసి హారతి కూడా ఇచ్చేసాం పిల్లలకి. చాలా బాగా అనిపించింది భోగి రోజు టెంపుల్కి వెళ్ళి రావడము, ఇలా పిల్లలకి సాయంత్రం పూట భోగి పండ్లు పోయడం. చూడండి మా పాప ఎలా చేస్తుందో హారతి తిప్పుతూ. నెక్స్ట్ చెల్లి వాళ్ళ పాప ఇక్కడ వచ్చిన ముత్తైదులకి తాంబూలం ఇస్తుంది. ఇద్దరిని పిలిచాము, ఎక్కువ ఎవరిని పిలవలేదు. ఆ తర్వాత మా డాడీ లేటుగా వచ్చాడు, బయటికి వెళ్ళి వచ్చాడు. ఆ తర్వాత డాడీ కూడా భోగి పండ్లు పిల్లలకి పోసాడు. మా భోగి పండ్లు అయితే ఈ విధంగా జరిగాయండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయండి.